హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి అసలు ఇది ఇంత ఇంత తక్కువ టైంలో నువ్వు ఎలా సాధించగలిగే అన్నదే నాకు ఎప్పుడు మిలియన్ డాలర్ క్వశ్చన్ నాకు తెలిసి మాస్ అనే పదం ఒకటికి రాక సార్ బేసిక్గా మనం మాస్ అంటే బేసికల్లీ మన తెలుగు సినిమా భాషలో మాస్ అనేసరికి ఊర మాస్ అనేది ఒక టర్మ్ మనం క్రియేట్ చేసినాం ఊర మాస్ అనేది అవును అంటే మాస్ అంటే ఇప్పుడు బేసికల్ మాస్ బేసికల్లీ ఇంగ్లీష్ లో మీనింగ్ ఏంటి సర్ మాస్ అంటే మాస్ అంటే అంటే జనబాహుల్యం ఆ ఎక్కువ యూనివర్స్ ది బ్యూ యూనివర్సల్ జనభాहुल్యం మోర్ ఇన్ టు పీపుల్ మోర్ పాపులేషన్ yes మాస్ మోర్ ఇన్ టు మోర్ ఇన్ టు పీపుల్ పీపుల్ మోర్ పాపులర్ ఊర మాసనే బాధ మనం ఆ మాసెస్ కి రీచ్ అయిన ఫస్ట్ మేజర్ సినిమా నాకు తెలిసి ఫల్కనా మదస్ ఫల్కనా మదస్ ఈ నగరానికి ఏమైంది రిలీజ్ అయినప్పుడు కాదు రిలీజ్ అయినా టైం టు టైం అది వైన్ బాటిల్ లెక్క ఇట్స్ ఏజింగ్ అవును ఇట్స్ కల్ట్ ఫిల్మ్ హండ్రెడ్ పర్సెంట్ సో ఈ నగరానికి ఏమైందికి పేరు ఉంది ఆబ్వియస్లీ నాకు చాలా పేరు వచ్చింది ఆ పేరు స్లోగా ఇప్పుడుకి వచ్చింది ఈ నగరానికి ఏమైందన్న సినిమాకి నేను ఏ సినిమాలు చేయకుండా ఈ నగరానికి ఏమైందనే సినిమా తర్వాత పలానా సినిమాలు వేరే వేరే చేసిన అనుకుంటున్నాను పలక్నామా లేకుండా ఊహించుకుందాం నా కెరియర్ పలక్నామా దాస్ లేకుండా నా కెరియర్ ఊహించుకుంటే ఈ నగరానికి ఏమైంది ఒక క్లాస్ అబ్బాయి వచ్చిండు చేసిండు అని అండ్ సినిమాకి ఇమీడియట్లీ పేరు రాలేదు ఆ సినిమా అవును అవును ఎందుకంటే చాలా థాట్ ఫుల్ సినిమా అది థాట్ సినిమా చాలా తక్కువ మంది చూసిన సినిమా అవును ఏది ఫలక్ నామాదాస్ రిలీజ్ కంటే ముందు చాలా తక్కువ మంది చూసిన సినిమా దాని క్లోజింగ్ కలెక్షన్ ఈ నగరానికి ఏమైంది క్లోజింగ్ కలెక్షన్ రీ రిలీజ్ చేసినాం కదా మొన్న ఫిఫ్త్ ఇయర్ కి అవును ఫస్ట్ డే కలెక్షన్ కంటే తక్కువ ఫస్ట్ డే ఏదైతే డబ్బు చేసిందో రీ రిలీజ్ అయిన తర్వాత ఏదైతే జియోలో నెట్ఫ్లిక్స్ లో అమెజాన్ లో యూట్యూబ్ లో అందరి ఫోన్లలో అన్ని చోట్ల ఉన్న సినిమా థియేటర్ లో మళ్ళీ మేము వేస్తే దాని కలెక్షన్ ఫస్ట్ డే కలెక్షన్ కంటే దాని లైఫ్ టైం కలెక్షన్ తక్కువ ఫస్ట్ రిలీజ్ అయిన సో పేరు వచ్చింది ఇప్పటికొచ్చింది కానీ ఇమీడియట్లీ పేరు అందుకున్నది అంటే ఫలకన మాదోస్ సో డెఫినెట్లీ ఆ సినిమా తర్వాతనే జనాలకి ఒక వేరియేషన్ అర్థమైంది వెళ్ళిపోమాకి అనే సినిమా చేసిండు ఈ నగరానికి ఏమైంది అనే సినిమా చేసిండు ఫలక్ నామాస్ అనే సినిమా చేసిండు సో వీళ్ళని ఏమిటర్లో పెట్టుకోవచ్చు అని ఒక కాన్ఫిడెన్స్ వచ్చి శైలేష్ శైలేష్ మళ్ళా నాకు హిట్ సినిమా ఇచ్చింది ఈ నగరానికి ఏమైనా సినిమా చూసారు అవును ఆయన మహబూబ్నగర్ లో వాళ్ళ ఫ్రెండ్తో చూసి అలా నేను వీడితో సినిమా తీస్తాను అనుకున్నా సో సైలేష్ వచ్చేసి ఈ ఫలక్ నామదాస్ రిలీజ్ కాక ముందే వచ్చి నాకు హిట్ కథ చెప్పాను దానికంటే ముందు పాగల్ కమిట్ అయి ఉండదు కోవిడ్ వచ్చింది మొదలు బేసికల్లీ ఎవ్రీ ఫిలిం హ్యాట్ దేర్ ఇట్స్ ఓన్ ఫ్యాన్స్ అశోకవర్నంకు ఉన్న ఫ్యాన్స్ ఈ నగరానికి ఏమైంది ఉన్న ఫ్యాన్స్ డిఫరెంట్ అవును ఏ అశోక్వర్నం సినిమాకి కంప్లీట్ గా ఫ్యాన్ ఫ్యామిలీ ఆడియన్స్ అవును ఇట్ క్యాప్చర్డ్ ఫ్యామిలీస్ ద ఓల్డర్ పీపుల్ ఓల్డర్ జనరే ఎవ్రీ బడి లేడీ పిల్లులు అత్తలు అక్కలు పాగల్ కూడా అంతే ఇట్ వాస్ అంటే కొంచెం బాగా క్లాస్ అది ఎక్స్ట్రీమ్ క్లాస్ సినిమా అని చెప్పలేము క్లాస్ టచ్ ఉంటుంది కానీ పాగల్ అనే సినిమా ఇట్స్ అ హ్యూజ్ లేడీ ఫాలోయింగ్ ఉన్న సినిమా అది అది కొందరు వచ్చి నువ్వు పాగలు చేసేది లేకుండా అని ఒకరు అంటారు నేను అదే పర్సన్ అంతా రాజమండ్రిలో నాలుగిండ్లకి వెళ్ళినా వారానికి ఒక రోజు ఒకళ్ళ ఇంటికి గెస్ట్ లాగా ప్రతి ఇంటికి వెళ్ళడం లేడీస్ అందరు జమ అయి పాగల్ సినిమా గురించి సో వెంటనే నేను ఈ పర్సన్ ముఖం చూడడం సో ఎవ్రీ ఫిలిం హ్యాడ్ ఇట్స్ ఓన్ ఆడియన్స్ గామి ఆడియన్స్ వేరు అవును గామి ఆడియన్స్ ఫలక్నామాదాస్ ఆడియన్స్ సేమ్ కాదు మళ్ళీ అది నీ ఒక్క హీరో విషయంలోనే జరిగింది అనుకుంటున్నాను నేను అంటే సినిమా సినిమాకి వేరే వేరే గ్రూప్ కొత్త ఆడియన్స్ రావడం అన్నది నాకు తెలిసి నా ఎక్స్పీరియన్స్ లో నువ్వే మొదటి హీరో ఏమో అనుకుంటున్నాను నేను కాన్షియస్ గా జాగ్రత్త చేసుకున్న ప్లాన్ సార్ అది అవును ర్యాంక్స్ ఆఫ్ గోదావరి అనే సినిమాలో ఐ గో అంటిల్ సిక్స్టీ ఇయర్ ఓల్డ్ రోల్కి వెళ్ళి కూతురుండి భార్య ప్రెగ్నెంట్ ఉన్న భార్య ఇంత ఇంత పిల్లలు జర్నీ అంత అంత పెద్ద రోల్ చేసేస్తా కదా సో నా ఇయట్ ప్లాన్ బ్యాక్ మళ్ళీ లుక్ ఫార్వర్డ్ ఒక ఫ్రెష్ యంగ్ బాయ్ లుక్ ఉండాలని చెప్పి మెకానిక్ రాకీ పెట్టుకున్నాం సో మీకు వెంటనే మళ్ళీ మీరు గ్యాంగ్స్ నుండి బయటకు వస్తారు మెకానిక్ రాకీ అనేది ఒక యంగ్స్టర్ యంగ్ మెకానిక్ ఫ్రమ్ మలక్పేట్ వాడికి అత చూస్తారు మీరు మంచి మెట్రో మాస్ అన్నట్టు మాసే కానీ మెట్రో మాస్ సో మెట్రో మాస్ కామెడీ థ్రిల్లర్ అని వచ్చేదాన్ని అంటే దాని తర్వాత ఇమీడియట్లీ లైలా లైలా ఇంకా నాకు లైక్ క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఓకే చిన్నపిల్లలతో సహా వచ్చి చూసేయాలి కానీ మా నార్మల్గా నీ మీదే టైటిల్స్ ఉంటాయి కానీ లైలా అండ్ టైటిల్ కెల ఒప్పుకున్నాను లైలా కూడా మీదనే కదా సార్ లైలా ఈజ్ ఆ సినిమాలో సెకండ్ హాఫ్ అంతా అంటే నార్మల్గా నువ్వు మాస్క్ కదా ఇన్ జనరల్ గా ఇప్పుడు నువ్వు పెరుగుతున్నావు హీరోగా పెరిగావు నీ మార్కెట్ పెరిగింది నీ బిజినెస్లు పెరిగినాయి అప్పుడు అలాటప్పుడు మరి ఆ హీరో మీద టైటిల్ ఉండాలని హీరో అనుకోవడంలో తప్పు లేదు హీరో మీదనే ఉంది సార్ అదే ఇప్పుడు నువ్వు చెప్పేది నాకు అర్థమైంది అండ్ ఆల్సో నాకు అది కొంచెం అనుకుంటా బేసికల్లీ ఐ ఫీల్ క్యారెక్టర్ సినిమాలు ఉండాలి మనం అవి ఇష్టం అనమాట క్యారెక్టర్ డ్రివెన్ సినిమాలు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి టైటిల్ కూడా నేను ఒక్కడో వదికుండే వంశన్న మీలో అందరూ కలిసి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కన్ కన్విన్స్ చేసినాను దాని యాక్చువల్ టైటిల్ మేము అనుకుంది లంకల్ రత్న అసలు లంకల్ రత్న అయితే చాలా బాగుండేది ఎందుకో తెలుసా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అనగానే అది ఏదో ఇంగ్లీష్ టైటిల్లాగా చాలామంది కి అర్థం కాలేదు అది వాట్ ఈస్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అదే లంకల రత్నం అనుకో హ్యాపీగా సీతారత్నం గారు అబ్బాయి సినిమా లాగా మన వెస్ట్ ఈస్ట్ మన మన వైజాగ్ కానీ అప్పటికి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి నాకు చేసిన కొత్త థింగ్ ఆంధ్రలో హ్యూజ్ జంప్ వచ్చేసింది ప్రతిసారి నాకు నైజం లీడ్ ఉంటది ఆంధ్ర డామినేట్ చేసింది డమ్ ద హైయెస్ట్ డమ్ హైయెస్ట్ గ్రాస్ ఉండే సో దానికి నైజాం డామినేట్ చేస్తుండే ఓవర్సీస్ డామినేట్ చేస్తుండే గ్యాంచ్ ఆఫ్ గోదావరికి ఓవర్సీస్ కి నైజాం కి ఆంధ్ర డామినేట్ చేసేసింది సో ప్రతి సినిమాకి అట్లా గుదిరించాలి అంటే గోదావరి అనగానే కొంచెం అవతల వాళ్ళ బాగా అండ్ స్లాంగ్ కూడా ఫస్ట్ టైం నా ఫ్రెష్గా తెలంగాణ కాకుండా ఆంధ్ర స్లాంగ్ లో చూశారు కదా కష్టపడ్డావా తెలంగాణ ఆంధ్ర స్లాంగ్ కి కష్టం అంటే ప్రిపరేషన్ సార్ ప్రిపరేషన్ ఉండదు అంతే అది ప్రాక్సెప్ అది అంతే దాని కష్టం అంటే కష్టం ఎండల్లో షూటింగ్ లో వడ్డం భాష నేర్చుకోవడం ఒక టెన్ 12 డేస్ అదే మంచి ఎండల్లో చేశారు మీరు షూటింగ్ అప్పుడు అవును ఎగ్జాక్ట్లీ రిమెంబర్ ఎवरी मोమెంట్ కానీ ఇప్పుడు ఈ సినిమా సినిమాకి మార్చుకోవడం అన్నది నుండి చూసావు సబ్జెక్ట్ మార్చుకోవడం జానర్ మార్చుకోవడం క్యారెక్టరైజేషన్ లాంగ్వేజ్ అన్నీ మార్చుకుంటావు పాపం నువ్వు నిజంగా కష్టపడి ఆ విషయంలో నీకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఎగ్జాక్ట్ సార్ జనాలు ఇప్పుడు అండ్ అన్నిటికంటే ముందు ఏముంటుంది తెలుసు సార్ నాకు ఫస్ట్ నేను ఎంజాయ్ చేయాలి ఫస్ట్ నేను ఎంజాయ్ చేయాలి నేను ఎంజాయ్ చేస్తే జనాలు ఆటోమేటిక్ ఎంజాయ్ చేస్తారని బిలీవ్ చేస్తాను అది ఎంతమంది చేస్తారు అన్నది సినిమా అది ఎవరు చెప్పలేరు అది ఎవరు చెప్పలేరు దాని వెనకపోతే మనము డిసప్పాయింట్ అవుతుంటాం మనం చేసుకుంటూ పోదాం ఇప్పటిదాకా అడ్రస్ తప్పిపోయిన సినిమా అయితే లేదు కదా లేదు ఆకాశం దాకా పోయి ఉండదు సినిమా ఏది కాకపోతే అడ్రస్ లేకుండా ఏ సినిమా పోలేదు ఒక్క సినిమా కూడా పోలేదు అంటే దానికి ప్రతి సినిమాకి ఒక స్టాంపింగ్ అయితే వచ్చింది స్టాంపింగ్ కావచ్చు ఎకనామికల్లీ బిజినెస్ వైజ్ అందరూ బయ్యర్లు కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ అందరు అందరు రికవర్ అయ్యి ఇప్పుడు మనం ఎక్స్పెరిమెంట్ చేస్తే అందరు అందరిని బతికించి చేయాలి కరెక్ట్ అందరూ బతకాలి అందరు బతికి అందరు బతికేటట్టు ఎక్స్పెరిమెంట్ చేయాలి నేను ఇదే తీస్తా అని చెప్పి నేను ప్రొడ్యూసర్ డబ్బులతో ఆట ఆడుకోలేను డైరెక్టర్ ప్రొడ్యూసర్ డబ్బులతో ఆట ఆడుకోలేడు అంతమంది కష్టం అంతమంది టైం తో మనం ఆడుకోలేము షుడ్ బి ఎన్ ఎక్స్పెరిమెంట్ ఎట్ ద సేమ్ టైం ఇట్ షుడ్ బి విన్ విన్ సిచ్యువేషన్ ఎవ్రీ వన్ ఇన్ ద ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్లీ సో ఆ బ్యాలెన్స్ జాగ్రత్తగా చూసుకుంటూ ఉండదు గామియా చూడండి గామియా అనే సినిమాలో కమర్షియల్ హెల్మెంట్ ఏ ఉండదు అవును అది మన హాసన్ గారు చేసిన గోణ సినిమా లాగా అది ఒక రకమైన ఫీల్ ఫిల్మ్ లేదు లేదు అదే దట్స్ వాట్ ఐటమ్ సాంగ్ లేదు ఇంట్రొడక్షన్ సాంగ్ లేదు ఏ లేకుండా నా కెరియర్ మొత్తం బిగ్గెస్ట్ ఓపెనింగ్ కలెక్షన్ గామిది అవును ఎందుకంటే ఒక కొత్త సినిమా చూద్దామనే ఒక కొత్త ఎక్స్ట్రీమ్లీ న్యూ ఆడియన్స్ మేబీ దాంట్లో ట్వంటీ థర్టీ పర్సెంట్ పీపుల్ ఫస్ట్ టైం ఫస్ట్ టైం థియేటర్ విశ్వసేట్ సినిమా చూడొచ్చు ఆ థర్టీ పర్సెంట్ విశ్వత్ సేన్ కోసం రావడం వదిలేస్తే వాళ్ళు గామి అనే సినిమా ఏదో కొత్తగా ఉంది ఇట్స్ వెరీ న్యూ అటెంప్ట్ అది ఇట్ హెస్ దాని కోసం వచ్చి అవును ఒక ఎక్సైట్మెంట్ రేపింది అది రిలీజ్ కి ముందే ఇదేదో విచిత్రమైన సినిమా ఇది అని దాన్ని నీ మీద ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు సో ఇట్ వాస్ ఆల్వేస్ విన్ విన్ సిచ్యువేషన్ అని చూద్దాం ఏది ఎట్లయితుందో కానీ ఫస్ట్ నేను ఎంజాయ్ చేస్తున్నాను రోజు కి వెళ్ళేటప్పుడు ఎక్సైట్మెంట్ ఉండాలి పొద్దున్న లేచి అబ్బా అదే చేస్తున్నాం రా వల్ల అన్నట్టు అది ఉన్నప్పుడు టైమే చాలా స్లోగా రన్ అవుతుంటుంది సో నేను ఫస్ట్ ఎగ్జైట్మెంట్ ఎత్తుకుంటా క్యారెక్టర్ కొత్తది ఉన్నప్పుడు భయం ఉంటది దాన్ని బాగా చేయాలన్న ఒక భయం ఛాలెంజ్ ఉంటుంది కదా ఛాలెంజ్ ఉంటుంది మజా ఉంటుంది అది రిలీజ్ అయినప్పుడు కిక్ ఉంటుంది అవును ఆ టీజర్ రిలీజ్ అయినప్పుడు కానీ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు అదే ఆ ఫంక్షన్స్ లో కూడా మాట్లాడడానికి మీకు ఎక్సైటింగ్ ఎక్సైటింగ్ ఉంటుంది ఏం చేస్తుంది ఎందుకంటే చాలా పీకేం మనం చాలా పొడిచాం షూటింగ్ లో అన్న ఫీలింగ్ ఉంటుంది హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ టీవీ యాప్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి